Hello everyone, Bigg Boss season nine ఫైనల్కి అయితే వచ్చేసింది. సో రానున్న రోజుల్లో ఇప్పుడు టూ వీక్స్లో టూ త్రీ వీక్స్లో కంప్లీట్ కూడా అయిపో వస్తుంది. సో టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు, ఎవరు విన్నర్ అవ్వచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో స్టూడియోలో జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello
Sir, winner ఎవరు అవ్వచ్చు, టాప్ ఫైవ్ ఎవరు అవుతారంటారు?
ఇప్పుడు ఒకటి టాప్ ఫైవ్ అనేదానికన్నా టాప్ త్రీలో ఎవరు ఉంటారో నేను చెప్తాను.
ఓకే
చాలా వరకు చెప్పచ్చు. ఎందుకంటే హోస్ట్ ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు నాగార్జున, బిగ్ బాస్ ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు అనేది అబ్జర్వ్ చేస్తే కనుక క్లియర్గా అర్థమవుతుంది వాళ్ళు ఎటువైపు తీసుకెళ్తున్నాడు ఆ షోని అనేది.
ఓకే
టాప్ త్రీలో నేను చెప్తాను. టాప్ త్రీలో ఎవరు? పవన్ kalyan ఉండే అవకాశం ఉంది, thanuja, immanuel, ఈ ముగ్గురు అయితే టాప్ త్రీలో ఉంటారు.
ఓకే
ఇక టాప్ ఫైవ్ అంటారా, టాప్ ఫైవ్లో మిగతా ఇద్దరు ఎవరు, మిగతా ఇద్దరు అనేది సస్పెన్స్.
yes
ఇప్పుడు టాప్ త్రీ అయితే కన్ఫర్మ్, ఈ ముగ్గురు మీరు రాసి పెట్టుకోవచ్చు, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎలా చెప్పగలను అని అంటే చెప్పాను కదా, బిగ్ బాస్ వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ లేదంటే హోస్ట్ నాగార్జున వ్యవహరిస్తున్న తీరు కానీ చూస్తే వీళ్ళిద్దరు టాప్ త్రీలో అయితే ఉండే అవకాశం ఉంది.
yes sir.
ఇక నెక్స్ట్ ఫోర్ ఫైవ్లో ఎవరు ఉండే అవకాశం ఉంది అని అంటే ఒకటి సంజన, రెండు రీతు, అలాగే మూడు డెమో, భరణి.
ఓకే
ఏ వీళ్ళే కదా ఉంది,
yes sir, అవును. సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి, నలుగురు ఉన్నారు. ఈ నలుగురిలో ఆ టాప్ ఫైవ్లో త్రీ త్రీ పోగా మిగతా ఇద్దరు ఎవరుండే అవకాశం ఉంది ఈ నలుగురిలో.
ఎస్ సార్, వీళ్ళ నలుగురులో ఎవరు ఉండొచ్చు?
జనరల్గా నేను మనకు సూత్రం ఒకటి, ఈ ఇలాంటి షోల్లో రేటింగ్ అనేది ప్రాతిపదిక.
అవును
సంజనాని ఎందుకు ఉంచారు మొన్న? సంజన చేత క్షమాపణ చెప్పించడానికి నాగార్జున హోస్ట్గా నాగార్జున సర్వశక్తులు ఒడ్డారు, అన్ని రకాల ప్రయత్నాలు చేశాడు.
అవును అవును
ఆమెమి సారీ చెప్పలా, అవసరమైతే నేను క్విట్ అయ్యి వెళ్ళిపోతాను, బిగ్ బాస్ షో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పింది తప్పితే సారీ చెప్పలా.
Yes sir.
సరే, ఆవిడ మాట్లాడిన దాంట్లో నిజం ఉందా అని అంటే నిజం లేకపోలేదు. ఇప్పుడు డెమో డెమో అను తర్వాత రీతు ఇద్దరు లవ్ అఫేర్ నడుపుతున్నారనేది అందరికీ తెలుసు.
ఎస్ సార్, ఆవిడ చేసిన కామెంట్స్ షోకి ఏమన్నా నెగిటివ్ ఎఫెక్ట్ పడిద్దేమో అని నాగార్జున గారు ఇదంతా ట్రై చేశారు అన్నట్టు కూడా టాక్ నడుస్తుంది సార్.
ఎవరు?
అంటే ఇప్పుడు సంజన గారు చెప్పారు కదా, సో ఇట్లా ఇద్దరు సరిగ్గా అన్కంఫర్ట్గా ఉంచుంటున్నారని, సో ఆ కామెంట్స్ వల్ల షోకి ఎఫెక్ట్ పడుతుంది కదా, సో దాన్ని కవర్ చేయడానికి నాగార్జున గారు ఇదంతా చేశారు.
అవును అవును, షో ఎఫెక్ట్ పట్టం కదా, ఆ షోకి రేటింగ్ పెంచుకునే దానికి ఒక డ్రామా చేసి ఉంటాడు. ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అనేది ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేయాలి ప్రేక్షకులకి.
ఎస్
వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు, ఫ్రెండ్షిప్ అనేది కొంతమంది. రీతు ఆర్టిఫుల్గా లవ్ చేస్తుంది డెమోని, డెమో మాత్రం క్లారిటీ లేదనేది మొదటి నుంచి వినిపిస్తుంది. దాన్ని ఏదో రకంగా ట్విస్ట్ చేసి వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడిపితే అది హిట్ అయిద్ది షో అనేది హోస్ట్గా ఉన్నట్టు నాగార్జున యొక్క తాపత్రయం.
అవును
దానికి ఒక పావుగా సంజనాన్ని వాడుకున్నాడు అని చెప్పి అనుకోవచ్చు.
అవును
సంజన వ్యక్తం చేసినటువంటి ఆ ఒక్క వర్డ్ ఏదైతే ఉందో, రేత్రిపూట నేను చూడలేకపోతున్నాను, వాళ్ళ దగ్గరగా ఉండి ఏం చేస్తున్నారు అనేది నేను చూడలేకపోతున్నాను, ఈ అట్మాస్ఫియర్లో ఉండలేకపోతున్నాను అని చెప్పేసి అన్నారని అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బాండింగ్ని హైలైట్ చేయడం ద్వారా రేటింగ్ పెంచుకునేటువంటి కార్యక్రమానికి ఈ డ్రామా వేసి ఉండొచ్చు. నిజంగా అయితే సంజనాని బయటికి పంపించాలి, మరి పంపించలేదు కదా, ఎలిమినేట్ చేయలేదు కదా.
Yes sir.
సో ఈ వారం వచ్చేటప్పటికి ఈ వారం నామినేషన్స్ స్టార్ట్ అయినాయి. నామినేషన్స్ మండే నుంచి స్టార్ట్ అవుతాయి కదా.
Yes.
So nomination start అయినప్పుడు ఎవరెవరు ఎవరిని ఎలి నామినేషన్ లిస్ట్లో పెట్టారని కనుక చూస్తే మనం ఇప్పుడు రీతు ఆల్రెడీ రీతు సంజనాని పెట్టింది దేనికి నామినేషన్ లిస్టులో.
Yes.
అలాగే immanuel immanuel thanuja ని పెట్టాడు. ఆ thanuja ని నామినే నామినేషన్ చేసేటప్పుడు ఒక ఒక డ్రామాని రక్తి కట్టించారు.
ఓకే.
ప్రోమో రిలీజ్ అయింది, ఆ ప్రోమోని బట్టి చెప్తున్నా. immanuel thanuja ఒక డ్రామాని రక్తి కట్టించారు రేటింగ్ కోసం ఇదంతా కూడా.
Yes sir.
So immanuel thanuja ని నామినేషన్ చేయటం, ఆమె నన్నే చేస్తావా, నేను నేను నీకు మంచి ఫ్రెండ్ నేను, లేదా నేను లవర్ నేను, వాళ్ళిద్దరికి ఏదో బాండింగ్ కలపాలనేది ఆ బిగ్ బాస్ యొక్క బిగ్ బాస్ షోలో ఉన్న బిగ్ బాస్ యొక్క ప్రయత్నం. ఎవరెవరికి? immanuel కన్నా thanuja కి.
Yes sir.
సరే, ఆ బాండింగ్ నేను నమ్మాను కానీ నువ్వు నన్ను ఫాలో చేయట్లేదు, నన్ను నమ్మట్లేదు అనేది immanuel అంటావు, నువ్వు ఇలాంటి దాన్ని అనుకోలేదని అంటావు. అతను నామినేట్ చేసే thanuja ని నామినేట్ చేసేటప్పుడు ఇతను ఏదో కళ్ళ మీద నీళ్ళు పెట్టుకుని ఏడ ఏడవడం, ఇవన్నీ ఒక డ్రమాటికల్గా వచ్చినాయి.
Yes sir, almost ఫైనల్కి వచ్చేసింది కదా సార్. ఈ సీజన్ అంటే సక్సెస్ఫుల్గా రన్ అయిందంటారా?
బోర్ కొట్టించారు, ఒక రకంగా చెప్పాలంటే బోర్ కొట్టించారు.
ఓకే.
ఒకవైపు భరణి, ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు.
ఎలిమినేట్ అయిపోయి మళ్ళీ వచ్చారు.
ఇప్పుడు భరణి ఉన్నాడు, నెక్స్ట్ ఈ వీక్లో ఎలిమినేట్ భరణి అవ్వచ్చు, భరణి కావడానికి అవకాశం ఉంది.
ఎస్.
కాకపోతే కొన్ని ఎక్స్టర్నల్ ప్రెజర్స్ ఉన్నాయి ఆయన కోసం. బిగ్ బాస్కి కొన్ని ఆబ్లిగేషన్స్ ఉన్నాయి ఆయనతోటి. బహుశా ఆబ్లిగేషన్స్ని కనుక ఫుల్ఫిల్ చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా భరణిని కంటిన్యూ చేసే అవకాశం ఉంది.
ఓకే. ఎస్ సార్, ఇప్పుడు సుమన్ శెట్టి గారు సార్, నెక్స్ట్ సుమన్ శెట్టి గారు కూడా కాస్త డల్ అయ్యారు, ఆయన ఓటింగ్ కూడా డల్ అయింది అంటున్నారు.
సుమన్ శెట్టి యాక్టివిటీ అసలు లేదు, బిగ్ బాస్ మోసుకొస్తున్నాడు అంతే సుమన్ శెట్టిని.
అవును.
సో సుమన్ శెట్టి కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది ఈసారి.
ఓకే.
సుమన్ శెట్టిని కూడా మనం ఎలిమినేట్ కారని చెప్పడానికి ఆల్రెడీ నామినేషన్లో ఉన్నాడు సుమన్ శెట్టి, నామినేషన్లో ఉన్నాడు కాబట్టి సుమన్ శెట్టి, భరణి వీళ్ళిద్దరిలో ఒకళ్ళు లేసిపోవచ్చు లేదా ఇద్దరు లేసిపోవచ్చు.
ఓకే.
సంజనాకి ఛాన్స్ లేదు, ఎందుకంటే సంజనాకి ఆడియన్స్ నుంచి కొంత సపోర్ట్ ఉంది, సంజనాకి సపోర్ట్ ఉంది, డెమోకి సపోర్ట్ ఉంది, రీతుకి సపోర్ట్ ఉంది.
Yes sir.
పవన్ kalyan, thanuja టాప్లో ఉన్నారు, థర్డ్లో immanuel ఉన్నాడు.
Yes sir.
ఇప్పటి వరకు పవన్ kalyan టాప్లో ఉన్నాడు, సంజన thanuja సెకండ్లో ఉంది, immanuel థర్డ్లో ఉన్నాడు.
Yes sir, winner రేస్లో టాప్ టూ అంటే ఆ ముగ్గురులో?
టాప్ టూ అంటే పవన్ kalyan thanuja మధ్య ఉండొచ్చు, పవన్ kalyan thanuja మధ్య ఉండొచ్చు. thanuja ని ఈ టైటిల్ విన్నర్గా ముందే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారుగా.
అవును.
ఆల్రెడీ ఫిక్స్, ఆ షో చూసినా ఒకటి చూడకపోయినా ఒకటి ఆల్రెడీ ఫిక్సింగ్ అది. పైగా పిఆర్ఓ వ్యవస్థ చాలా బలంగా ఉంది. నెలకు ఏదో యాభై వేలు ఇస్తున్నారు ఆవిడ అని చెప్పి కూడా ఉంది కదా, టాక్ నడుస్తుంది సోషల్ మీడియాలో.
Yes sir.
thanuja బలమైనటువంటి పిఆర్ఓ నెట్వర్క్ని ఏర్పాటు చేసుకొని ప్రమోట్ చేసుకుంటున్నారు. ఆవిడకి అనుకూలంగా పోస్టులు పెట్టడం కానీ, ఇంకా అనుకూలంగా ఓట్లు వేయటం కానీ, అనుకూలంగా రివ్యూస్ రావడం కానీ, ఇవన్నీ కూడా పిఆర్ఓ వ్యవస్థ ఉంది, పిఆర్ వ్యవస్థ ఉంది. ఈ పిఆర్ వ్యవస్థ బలంగా ఉంది thanuja కి, అందుకే ఆ title winner. Plus Bigg Boss షోకి ఇప్పుడు nagarjuna గారు పెట్టుబడి పెట్టినటువంటి ఒక సీరియల్కి ఈవిడే హీరోయిన్.
ఎస్ సార్, అవును.
సో కాబట్టి nagarjuna హోస్ట్గా ఆయన కూడా thanuja ని ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి టాప్ టూలో ఉండేది పవన్ kalyan thanuja ఉండొచ్చు, thanuja టైటిల్ విన్నర్ కావచ్చు, టైటిల్ విన్నర్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
పైగా ఇంకోటి ఏంటంటే లేడీకి టైటిల్ విన్నర్ ఇవ్వాలి అనేది ఇంకో కాన్సెప్ట్ ఉంది.
ఈసారి అవును.
ఇవన్నీ కూడా రేటింగ్ మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు ఈ ఈ వీక్లో ఇద్దరు వెళ్ళిపోయారు అనుకోండి, సో ఆ ఇద్దరిలో నాకు తెలిసినంత వరకు నేను నాకున్న అవగాహన మేరకు భరణి అలాగే సుమన్ శెట్టి ఇద్దరు ఎలిమినేట్ కావచ్చు.
Yes sir.
మిగిలింది నీకు ఎవరెవరు ఉంటారు? సంజన, తర్వాత Demo, Ritu, Emmanuel, Tanuja and Pawan Kalyan, వీళ్ళే మిగిలే అవకాశం ఉంది.
Demon Pavan, Ritu, Emmanuel, Pawan Kalyan, Suman.
ఇంకా రెండు వారాలే కదా ఉంది.
Yes sir, అవును.
సో కాబట్టి ఈ రెండు ఎలిమినేషన్స్ ఈసారి ఉంటే కనుక భరణి అండ్ సుమన్ ఇద్దరు కూడా ఎలిమినేట్ అయ్యటానికి అవకాశం ఉంది. ఆల్రెడీ నామినేషన్ లిస్ట్లో ఉన్నారు.
Yes sir.
So nomination లిస్ట్లో ఉన్నారు. నామినేషన్ విషయంలోనే రచ్చరచ్చ అయింది ఈసారి, కొంత కొంత గొడవ అంటే రక్తి కట్టించారు.
అవును.
ఇప్పుడు సంజనాని రీతు నామినేషన్ చేసింది, ఆ వాళ్ళిద్దరి మధ్య గొడవ అయినట్టు ప్రోమో రిలీజ్ అయింది.
Yes sir.
So ఆ ప్రోమోని బట్టి చూస్తే ఏదో రక్తి కట్టించాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ చాలా చప్పగా చాలా అనాసక్తిగా.
ఎస్
ఈ ఈవెన్ రేటింగ్లు చూసుకున్నా కానీ గతంలో ఉన్న బిగ్ బాస్ షోలకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. రేటింగ్ అసలు ఏం లేదు ఆ షోకి.
yes sir, కంటెస్టెంట్లు లోపం అంటారా, కంటెస్టెంట్లని సరిగ్గా తీసుకురాకపోవడం అంటారా?
కంటెస్టెంట్స్ అసలు ఎవరు వాళ్ళు సెలబ్రిటీస్ అంటున్నారు వాళ్ళని, ఎవరెవరిని తీసుకొచ్చి సెలబ్రిటీలు అని చెప్తే ఆ షో డిగ్నిటీ ఏంటి, ఆ షోకు ఉన్నటువంటి ఒక యాంబియన్స్ అనేది. ఇప్పుడు అక్కడ ఎవరున్నారు బాగా పాపులర్ అయినటువంటి వాళ్ళు, చిన్న మామూలు కామెడీ షోలు నిర్వహించే వాళ్ళు వాళ్ళు తప్పితే చెప్పుకోదగ్గ వాళ్ళు ఎవరున్నారు అక్కడ?
Yes yes sir.
ఎవరు లేరు కదా.
Yes sir.
So కాబట్టి ఆ షో ఉండేటువంటి షోకు ఉండేటువంటి హైపు పాతాళానికి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పొచ్చు.
Okay okay sir, thank you.
Thank you.